Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన చర్చి యానివర్సరీ చాలా మహిమకరంగా జరిగిందండి, ఆశీర్వాదకరంగా జరిగింది. అనేక మంది పరిశుద్ధులు, అనేక మంది దైవజనులు మధ్య దేవునికి మహిమకరంగా జరిగించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ దినము కూడా మొదటి రోజు కూడికలు కూడా దేవుడు మహిమకరంగా జరిగించాలని ప్రార్థించండి. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. 133 కీర్తన మొదటి వచనము. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట, నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. ఎప్పుడైతే ఐక్యత ఉంటుందో అక్కడ యేసయ్య ఉంటాడండి. ఐక్యత చాలా ప్రాముఖ్యము, ఐక్యత చాలా ప్రాముఖ్యం అండి. కనుక కుటుంబాల్లో ఈ రోజుల్లో సాతానుడు విచ్ఛిన్నం చేస్తున్నాడు. తల్లిదండ్రులు బిడ్డల్ని వేరుపరుస్తున్నాడు, భార్య భర్తని వేరుపరుస్తున్నాడు, సేవకుల్ని విశ్వాసం వేరుపరుస్తున్నాడు. ఎక్కడ చూసినా విభేదాలు, ఎక్కడ చూసినటువంటి స్వేచ్ఛగా బ్రతకాలన్న ఆశ. కాబట్టి ఐక్యంగా ఉన్నప్పుడు ఏదైనా సాధించగలం. దేవుని బిడ్డలుగా మనం ఐక్యంగా ఉండాలి. కనుక కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లలు ఐక్యంగా ఉంటే మీ ఇంట్లోకి దేవుని కార్యాలు జరుగుతుంది. భార్యాభర్తలు ఐక్యంగా ఉంటే దేవుని కార్యాలు చూస్తారు. సేవకుడు సంఘం ఐక్యతగా ఉంటే దేవుని కార్యాలు జరుగుతుంది. కాబట్టి ఐక్యతని ఇష్టపడండి, ఐక్యత కలిగి ఉండండి. దేవుని కృప మీకు తోడులాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ ఆశీర్వాదం కుమ్మరించిన ప్రభా. ఎంతమంది కడుపు నొప్పితో, తలనొప్పితో, వామిటింగ్స్తో నా ప్రభా, జ్వరాలతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థత పరుచున ప్రభా. అలాగే నా ప్రభా, ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు వారికి సహాయం చేయండి. ఎవరైతే ఆత్మహత్యకు ప్రేరేపించబడుతున్నారో యేసు నామములో వారిని బంధించిన విడుదల దయచిన ప్రార్థిస్తున్నాం. ఈ దినమునైనా ప్రభా యొక్క కృప దయచిన ప్రభా. మరొకసారి నన్ను ఎవరైతే వాగ్దానం బిడ్డలో దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.